వచ్చిందండి వచ్చింది,
ఉపాధి హామీ వచ్చింది,
వచ్చిందండి వచ్చింది,
ఉపాధి హామీ వచ్చింది,
తెచ్చిందండి తెచ్చింది.
ఎన్నో తెచ్చింది.
ప్రతి చేతికి పని, జవాబుదారీతనం, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సమాచార వ్యాప్తి, సమాచార వ్యాప్తి, మన లెక్కలు, మన లెక్కలు
ఉంటుంది. కాబట్టి ఉపాధి హామీ చట్టం అనేది 2005లో వచ్చింది. 2006 నుంచి కూడా ఉపాధి పనులు జరుగుతున్నాయి. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికీ 20 ఈ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. రాను రాను 20 సంవత్సరాలు అయిన తర్వాత పనులు చేయడానికి చాలా మంది చూపడం లేదు. అంటే ప్రతి కుటుంబం కూడా 100 రోజులు పని చేసుకుంటే ఇప్పుడు రోజువారీ కూలి 307 రూపాయలు ఉంది. 30,000 రూపాయల వరకు ఒక కుటుంబానికి వస్తుంది. అంటే ఈ పని చేయడం వల్ల కుటుంబం ఆర్థికంగా పైకొచ్చే అవకాశం ఉంది. తర్వాత మనం ఇప్పుడు ఉన్నాం చూడండి, ఈ సీసీ రోడ్లు కానీ, సచివాలయాల బిల్డింగ్లు కానీ, అంగన్వాడీ సెంటర్లు కూడా ఉపాధి హామీ నిధుల ద్వారానే జరుగుతాయన్నమాట. అంటే మెటీరియల్ పనులు కూడా మనం ఈ పనులు చేస్తే, మట్టి పనులు చేస్తే ఏం ప్రయోజనం అనుకుంటాం కదా. మీరు మనం చేసే పనులే ఉపాధి శ్రామికులు ఆ పనులు చేస్తేనే ఈ పనులు కూడా జరుగుతాయి. అంటే దాదాపు ఒక కోటి రూపాయలు పని చేశారనుకోండి ఉపాధి హామీలో, ఒక 40 లక్షల రూపాయల పనులకు సంబంధించి ఇటువంటి సిమెంట్ రోడ్లు కావచ్చు, సచివాలయాలు కావచ్చు, ఆర్బీకేలు, ఇటువంటివన్నీ కూడా చేసుకోవచ్చు. అంటే ఆ పనులు చేయడం వల్ల ఇవి కూడా జరుగుతాయి. అదేవిధంగా గ్రామం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. తర్వాత రాను రాను ఏమైపోతుందంటే మనం పని ఎంతో మంది 100 మంది వస్తుంటారు కదా, 100 మందిలో మనం చేస్తే ఎంత, చేయకపోతే ఎంత అనేది ఒక అభిప్రాయం ఉంటుంది. కానీ సామాజిక తనిఖీ అనేది తర్వాత 6 నెలలకు కానీ ఒక సంవత్సరానికి కానీ వస్తుంది. ఏమన్నా తేడా వచ్చిందనుకోండి దానిపైన కూడా రిపోర్ట్ రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరెవరెంతకు అంటే పనికి తగ్గ వేతనం అన్నారు. అంటే మనం ఎంత పని చేస్తే అంత డబ్బులు వస్తుంది. ప్రతి కుటుంబం కూడా 100 రోజులు పని చేసుకోండి. 100 రోజులు పని అంటే రైతు పని లేని కాలంలో ఈ పనులు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ ర్యాలీ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తక్కువ మంది వచ్చారు. రెడ్డిపల్లి పంచాయతీ అనేది మేజర్ పంచాయతీ, తక్కువ మంది వచ్చారు. ఇలా కాకుండా పనులకు కూడా ఎక్కువ మంది వెళ్ళేటట్టు చూడండి. తర్వాత
మనకు యూట్యూబ్లో రావడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Social Audit Andhra Pradesh అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఉన్నవి.
నా పూసాని సూపే సల్లని సలువా.